ఓం శ్రీ సాయిరామ్. శ్రీరామ పద్యాలు. శ్రీ ప్రసన్న రాఘవ శతకం, వంగూరి ముద్దన రసకవి విరచితం. రాముని పుట్టు పూర్వమును రాముండు వచ్చుట సీత తెచ్చుటల్, రాముండు కానగేంగుటల్, రాక్షసులందరి సంహరించుటల్, రాముండయోధ్య నేలుటయు రాజ్యము చేసి సుఖాన నుండుటల్, రాము కదంత చెప్పెదను రంజిలు వేట్క ప్రసన్న రాఘవా. ఇరువది నాలుగు వేల కథ ఇన్నురు పద్యములన్ ముగించెదన్. అరయంగా ఆరు కాండగల అర్థము ఒక్క దినస్సు పద్యముల్ వరసయు దప్ప నీక కథ వర్ణన చేసెద సూక్ష్మ మార్గముల్ సరసులు చూచియుం చదివి సంతసమంద ప్రసన్న రాఘవా. ఓం శ్రీ సాయిరామ్. జై శ్రీరామ్, జై వీరాంజనేయ.